నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎల్లారెడ్డి మండల మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ్యులు మదన్ మోహన్ ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
సభ్యులు మదన్ మోహన్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అయితే అన్నగారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మంచి సుఖ సంతోషాలతో సంపూర్ణ ఆయుష్ ఆ భగవంతుడు ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారు కల్పించాలని మా యూత్ కాంగ్రెస్ నాయకులందరం కలిసి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వాస్తవంగా మన ఎమ్మెల్యే సార్ కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి పైన ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఇప్పుడు త్వరలోనే వంద పడకల ఆసుపత్రి మన ఎల్లారెడ్డిలో ప్రారంభం కాబోతుంది. ఇవి అన్ని అంగులతో రెడీ అవుతుంది, ముస్తాబవుతుంది, త్వరలోనే ప్రారంభం చేస్తారు. కాబట్టి మన ప్రభుత్వ ఆసుపత్రి పట్ల, ఎల్లారెడ్డి పేద ప్రజల పట్ల ప్రత్యేక చొరవ తీసుకుంటున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవ శాసనసభ్యులు మదనన్న గారి పుట్టినరోజు సందర్భంగా మన ఎల్లారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల కార్యక్రమం చేపట్టారు. ఆ, పేదల పెన్నిది అహర్నిశలు కష్టపడే ఎమ్మెల్యే మదనన్న గారి బర్త్డేను ఇవాళ ఈ యొక్క ఆ, ఆ, వేరే వేరే ఖర్చులు కాకుండా రోగులకు పండ్లు కా- పండ్ల కార్యక్రమం నిర్వహించినందుకు అందరూ కూడా మేము ఆ, ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ, యూత్ కాంగ్రెస్ తరఫున కూడా మేము ఇవాళ పండ్లు పంచడం జరుగుతుంది ఇక్కడ. ఆ, జై మదనన్న.